యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నావు కదా?
చేస్తా ఇది కూడా. నేను ఇంతకుముందు ఒకసారి మంజు థియేటర్ ఇలా ఉంటుందని చెప్పి ఫోటో తీ వీడియో తీసి పెట్టాను.
అవునవును.
ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు మంజు థియేటర్ చూస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఒక థియేటర్ కూలిపోతుంటే మనకు అసలు నచ్చని ఇది యాజ్ అ సినిమా వాడిగా కానీ ఇంకా యాజ్ అ సినిమా ప్రేక్షకుడిగా కానీ నాకు ఈరోజు చాలా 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 బాధ అనిపిస్తుంది. ఇందులో శంకరాభరణం కొన్ని సంవత్సరాలు ఆడింది ఇదే థియేటర్లో.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనేది forty five years
Forty five forty five ఇప్పటికీ మన థియేటర్ ఎన్ని రోజులు అయిందని వచ్చి?
మన ఓనర్ తీసుకొని టూ థౌజండ్ వన్లో తీసుకోండు, ఓపెన్ అయింది.
ఓకే,
అంతా దుర్గాచలం ఓనర్ ఉండు, ఆయన తమిళన్స్ ఉండే.
ఆహా, దుర్గాచలం ఓనర్, ఆహా,
వాళ్ళు ట్వంటీ ఇయర్స్ నడిపించారు, ట్వంటీ ఇయర్స్.
అంతే. తర్వాత మనమే నడిపించింది, ట్వంటీ ఇయర్స్ నడిపించిన తర్వాత లాస్ట్ పిక్చర్ ఏది మనకి ఇందులో?
తర్వాత మన ఓనర్ ట్వంటీ ఇయర్స్ నడిపించారు, ఫార్టీ ఇయర్స్ అబోవ్ పైన. ఇది శ్రీకాంత్ కొడుకు సినిమా వచ్చింది కదా, పెళ్లి సందడి, అది లాస్ట్ మూవీ.
పెళ్లి సందడి, అది పిక్చర్ లాస్ట్ పిక్చర్ పెళ్లి సందడి, అదే సినిమా లాస్ట్ ఈ సినిమా థియేటర్లో.
అదే మూవీ బంద్ అయిపోయింది.
ఆ తర్వాత అక్కడ సౌండ్ సిస్టమ్ వచ్చేది, ఇది స్క్రీను ఇలా ఉంటుందని మనం అస్సలు ఊహించలే. లోపల చూద్దాం ఒకసారి.
సార్ ఆ జమానా క్యాష్ రౌండ్ ఇచ్చి నమస్తే సార్.
నడుస్తాయి ఎందుకు నడవు అన్నీ, మనము వాటిని దాపెట్టుకుంటే చాలా మంచిదన్న. ఇట్లా ఉండే థియేటర్ అసలు ఏం ఇక్కడ అంతా విజిల్ చేసి మనం జల్సా సినిమాకైతే మామూలు హంగామా లేకుండా గుర్తుందా బంగారం జల్సా? సారథి చెక్ బుక్ ఇండే పడిపోయినాయి అన్నీ.
బ్యాంక్ బంద్ అయిపోయింది అకౌంట్.
బ్యాంక్ ఉందా అది బుకింగ్ ఉండే. ఇది పైకి వెళ్ళి పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి. నేను తీసుకుంటా అది. ఇది బాల్కనీ అని మనం ఇందులో లోపలికి వచ్చాం చాలాసార్లు అప్పుడు కూడా లాస్ట్ టైము. ఇందులో చిన్న చీకటి వెలుతురు వచ్చినా కానీ ఎంత బాధ అనిపించేది. ఈరోజు మొత్తం ఎండ అంతా ఇందులోకే వస్తుంది. స్పెషల్ సీట్స్ ఉండే ఇక్కడ ఇందులో ఈ థియేటర్లో మనకు ఏ థియేటర్లో కూడా లేకుండా అంత మంచి స్పెషల్ మహారాజా చైర్స్ అని ఉంటుంది. ఇది విఐపీల కోసం ఉండే రూమ్. కరోనా వల్ల సినిమా థియేటర్లు ఇలా మూతపడిపోతున్నాయి. ఒకప్పుడు ఇందులోనే విజిల్స్ వేసి హంగామా చేసిన థియేటర్లు ఇప్పుడు ఇవి. ఇవి ప్రొజెక్టర్లు ఇక్కడ నుంచి వచ్చేటి మనకు. కింద నుంచి ఈ పైపు చూస్తుండే మనం అప్పట్లో. ఇందులో నుంచి సినిమా మనకు వస్తే ఇక్కడ నుంచి ప్రొజెక్షన్ చేస్తే ఆడికి వచ్చేది.
రియల్లీ సో సాడ్ అండి, ఇట్లా థియేటర్లు కావద్దు. ముందు ముందు ఇలాంటి థియేటర్స్ మనం కట్టాలి. జనాలకు single theatre single screen cinema అంటే ఏంటనేది తెలవాలి. సింగిల్ స్క్రీన్ సినిమాలు అంటే జనాలకు తెలియదు. చాలా మటుకు ఇప్పుడు అందరూ కూడా మల్టీప్లెక్స్కి అలవాటు పడి అలా అయిపోయారు. కానీ సింగిల్ స్క్రీన్లో ఉన్న మజా మల్టీప్లెక్స్లో లేదు. క్లియర్ కట్గా మొత్తం అంతా స్క్రాప్ అంతా అయిపోయింది. ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగేవాళ్ళం ఇంటర్వెల్లో. ఇంకా Rudramadevi, Mahesh Babu, Allu Arjun menu card, cool drink ఎక్కడ ఎంత ఉన్నా కానీ ఇక్కడ ఓనర్ మాత్రం ట్వంటీ రూపీసే కూల్ డ్రింక్ ఏదేమన్నా కానీ. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ప్రొజెక్టర్ రూమ్. లాస్ట్ టైం కూడా నేను చూపెట్టాను ఈ ప్రొజెక్టర్ రూమ్ని. మళ్ళీ ఒకసారి లాస్ట్, ఇంకా మనకు ఇది ఉండదు థియేటర్ కాబట్టి నా వీడియోలో బంధించుకుంటా. ఇక్కడే మనకు రీలు ఇక్కడ అంత అది ఫిట్టింగ్ చేసుకునే వాళ్ళు. This is the projector room. ఆ రోజులు పోయినాయి. ఇక్కడ నుంచి ప్రొజెక్షన్ అయ్యి సినిమా చూపెట్టే రోజులు మొత్తం పోయింది. మంజు సినిమా సికింద్రాబాద్. దీనికంటే ఒక ప్రత్యేకత, ఒక మంచి పేరున్న థియేటర్. ఇది వివిఐపీస్ కోసం పెట్టిన క్యాబిన్ ఉండే, బట్ అంతే. హౌస్ఫుల్ తోటి ఒకప్పుడు కిక్ మొత్తం కిక్కిరిసిపోయేది థియేటర్ అంతా. లాస్ట్ రీల్ సినిమాది. Very sad.